తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండవ నెల పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటే ప్రజలు ఏ విధంగా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారంటే, గత ప్రభుత్వంలో 2019లో పింఛన్లు 3000 ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత మాట తప్పి మడమ తిప్పి కేవలము సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున పెంచి ఇచ్చి ప్రజలకు మోసం చేశారు, పింఛన్దారులకు మోసం చేశారు. అట్లా కాకుండా ఈ గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి నేతలంతా అధికారం వస్తానే మొట్టమొదట 4000 ఇస్తామని చెప్పి మాట ప్రకారము ఈ ప్రభుత్వము 4000 పింఛన్ పంపిణీ చేయడం జరుగుతా చూస్తూ ఉంటే ప్రజలు చంద్రబాబు నాయుడుకి ఏ విధంగా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారో ప్రజల్లో చెప్పలేని ఆనందం వ్యక్తమవుతా ఉంది.